Hi, welcome to our channel Chinni Creations. ఈ రోజు అయితే నేను ఒక పార్సిల్ని ఓపెన్ చేసి చూపిస్తాను. అదేంటంటే మన దగ్గర ఉన్న మెహందీ ప్రోడక్ట్ అంతా అయిపోయిందండి. నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ప్రొడక్ట్స్ ఏమేం కావాలి అన్నది, మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, అందుకని ఏమేం కావాలి అన్నది నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. అదైతే వచ్చిందండి. మన ఛానల్లో ఓన్లీ టైలరింగ్కి సంబంధించిందే కాకుండా థ్రెడ్ బ్యాంగిల్స్ చేయడం కానీ అండ్ మెహందీ పేస్ట్ ప్రిపేర్ చేయడము, మెహందీ ప్రోడక్ట్ సంబంధించిన నాలెడ్జ్, ఇంకేంటి అంటే డిజైన్స్ని ఎలా వేయాలి ఏంటి అన్నది కూడా క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్కటిగా కూడా మీకు వీడియోస్ రూపంలో నేనైతే పెడతాను. మనకి సంబంధించిన మెహందీ ప్రోడక్ట్లో మనం యూజ్ చేసేది మొత్తం కూడా organic powder and organic essentials oils అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి spatula. ఇది మెహందీ పౌడర్ మిక్స్ చేయడానికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ షీట్స్ అండి. ఇవి వచ్చేసి ఫ్రోజన్ షీట్స్, అంటే మనం కోన్ని రెడీ చేసుకుంటాం కదా, ఆ షీట్స్ అన్నమాట ఇవి. ఇది వచ్చేసి ఫ్రోజన్. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫ్రోజన్ షీట్స్ అండి. ఇందులో మూడు రకాలు ఉంటాయి, ఫ్రోజిన్ అండ్ మెటాలిక్. ఇది వచ్చేసి మెటాలిక్, ఇది కూడా ఫ్రోజన్ షీటేనండి. నాలుగు రకాలేమో ఫ్రోజన్ షీట్స్ పెట్టాను. అండ్ ఇదిగోండి, రెండు రకాలేమో మెటాలిక్ షీట్స్ పెట్టాను. అండ్ మిగిలిన ఏమో ట్రాన్స్పరెంట్ షీట్స్ పెట్టానండి. ఇదిగోండి ట్రాన్స్పరెంట్ షీట్స్. ఇవైతే నా దగ్గర ఇంకా ఎక్స్ట్రా కూడా ఇంట్లో ఉన్నాయి, కానీ ఏంటంటే మళ్ళీ మళ్ళీ తెప్పించుకోవడానికి ఏంటంటే కొరియర్ ఛార్జెస్ పడతాయి కాబట్టి నేనైతే ప్రోడక్ట్ మెహందీ పౌడర్తో పాటే నేను వీటిని అయితే తీసుకొచ్చేసేసాను. ఇదిగోండి, ఇవి ఫ్రోజన్ షీట్స్, ఇవి మెటాలిక్ షీట్స్. ఇవి వచ్చేసి ఇవి ఇవి ఏంటంటే ఫోటో షూట్స్ పెట్టుకుంటారు కదా మెహందీ ఫంక్షన్స్కి, ఫోటో షూట్స్ కోసం అయితే ఇవి బాగా యూజ్ అవుతాయండి. ఇవి ఏంటంటే జనరల్గా మామూలుగా ఏదైనా ఆర్డర్కి వెళ్ళినా కూడా ఈ ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. నేను అన్ని రకాలు మన దగ్గర ఉంటే బెనిఫిట్ కదా అని చెప్పేసి పెట్టానండి. ఇది వచ్చేసి mehandi powder K G packet. బల్క్లో ఒకసారి అన్ని ఎక్కువ ఎక్కువ కిలోలు కిలోలు తెచ్చుకుని పెట్టుకోకుండా మనకి సరిపోయే విధంగా ఒక త్రీ మంత్స్ వరకు సరిపోయే విధంగా నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కేజీ మెహందీ పౌడర్ ఉంది. అండ్ ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే piping bags. నేను వచ్చేసి మీడియం సైజులో పెట్టుకున్నాను piping bags. ఓపెన్ చేయలేదు, చేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ ఇంకొక వీడియోలో. Piping bags, ట్రాన్స్పరెంట్ టేపు అండ్ ఇవి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పిన్స్ అండి. ఇదిగోండి పిన్స్. ఈ పిన్స్ ఎక్కడా కూడా బయట మార్కెట్లో అనేవి దొరకవు. Zero point three eight size pins అండి. ఈ పిన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి mehandi డిజైన్ చాలా చిన్నగా రావాలి అంటే, సన్నగా డిజైన్స్ అన్ని మనకి రావాలి అంటే ఈ పిన్స్ అయితే మనం యూజ్ చేస్తాము. ఇంకొకటి వచ్చేసి స్టాకింగ్స్. ప్రోడక్ట్ మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి స్టాకింగ్స్. స్టాకింగ్స్ ఒక పేరు తెప్పించాను. అండ్ క్లిప్స్. ఈ క్లిప్స్ అన్ని కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి ఏది దేనికి యూజ్ చేస్తాము, ఎలా యూజ్ చేస్తాము అన్నది అయితే చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ పిన్స్ అండి. ఈ పిన్స్ వచ్చేసి zero point five size pins కొంచెం వంగిపోయినాయి. ఎందుకంటే ఇది చిన్న దాంట్లో పెట్టించారు కదా, అందుకని కొంచెం వంగిపోయినాయి అండి. నేనైతే సరి చేసుకుంటాను. ఈ జీరో పాయింట్ ఫైవ్ పిన్స్ ఇందాక చూపించిన పిన్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి zero point three eight mm pins అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే essential oils ఒకటి ఉన్నాయి మన దగ్గర. నేనైతే రెండు రకాల essential oils అయితే తెప్పించానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి యూకలిప్టస్ ఆయిల్ ఏమో రెండు bottles and bridal mehndi oil వచ్చేసి ఒక బాటిల్ తెప్పించానండి. మనం తీసుకున్న ప్రోడక్ట్ మొత్తం కూడా నేను ఇక్కడైతే డిస్ప్లే చేస్తున్నానండి. మీకు ఇందులో ఏ ప్రోడక్ట్ గురించి అయినా సరే ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా అండ్ దీనికి సంబంధించిన ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా మనకి కామెంట్స్ రూపంలో తెలియజేయండి అండి. నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కామెంట్స్ రూపంలో మీరు పెడితే నేనైతే మీకు ఆన్సర్ చేస్తాను. వీటి కాస్ట్ ఎంత ఉండిద్ది ఏంటన్నది కూడా మీకు ఇన్ డీటెయిల్గా ఫర్దర్ వీడియోస్లో చూపిస్తాను. ఇదిగోండి మన ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి కావాల్సిన వరకు మాత్రమే నేను తీసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఫర్దర్గా ఒక్కొక్క డిజైన్ని కూడా వేసేటప్పుడు నేను రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోస్ని కూడా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you so much.